పేరు పేరున హృదయపూర్వకంగా వినమ్రంగా నమస్సు చేసినారు వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా వినమ్రంగా నమస్సులు వినమ్రంగా ధన్యవాదాలు దాదాపు ప్రతి బూత్లో నాలుగు వందల ఏడు బూత్లుంటే ప్రతి బూత్లో మా జుబ్లీల్స్ స్థానిక నాయకత్వం చాలా అద్భుతంగా కష్టపడ్డారు వారికి కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు హృదయపూర్వకంగా వారికి కూడా నమస్కారాలు శ్రీమతి మాగంటి సునీత గోపినాథ్ గారు అభ్యర్థి కొత్తదైనప్పటికీ మాగంటి సునీత గోపినాథ్ గారు అభ్యర్థి కొత్తదైనప్పటికీ వారికి ఇదివరకు రాజకీయ అనుభవం లేకపోయినప్పటికీ వారు కూడా నిజంగా చాలా కష్టపడ్డారు చాలా పెద్ద ఎత్తున వారు కూడా మరి పోరాటం కూడా చేసినారు చివరి రోజు మరి ఏ రకంగా వారు పోరాడినారో మీరు అందరూ కూడా చూశారు వారికి కూడా నా అభినందనలు ఎందుకంటే కొత్త అభ్యర్థి అయినప్పటికీ ఎక్కడా కూడా ప్రత్యర్థి ముఖ్యంగా అధికార పార్టీ అయినప్పటికీ అధికార యంత్రాంగం మొత్తం ఉన్నప్పటికీ వారు కూడా మొక్కవోని ధైర్యంతో కొట్లాడినారు సునీత గోపినాథ్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు అట్లాగే బీఆర్ఎస్ పార్టీకి మరి ఓటేసిన జుబ్లీల్స్ ప్రజలకి మరి చివరి ఓటింగ్ శాతం ఇంకెంతా తెలియదు బట్ చాలా గణనీయంగా గౌరవప్రదంగా మా పార్టీకి కూడా ఓట్లు వచ్చినాయి మరి మాకు ఓటేసిన జుబ్లీల్స్ ప్రజలందరికీ కూడా పేరు పేరున వారికి కూడా కృతజ్ఞతలు సరే సహజంగానే ఒక రాజకీయ పార్టీగా ఎన్నికల్లో దిగినప్పుడు గెలుస్తామనుకొని దిగుతాం గెలుస్తామనుకొని కొట్లాడతాం గెలవాలని కొట్లాడతాం అట్లనే కొట్లాడినాం గత రెండేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తన పాత్రను అద్భుతంగా పోషించింది ప్రజా సమస్యలను మరి కేంద్రంగా చేసుకొని ప్రజల వాదనను ప్రజల వేదనను ఇవాళ ప్రభుత్వం ముందు పెట్టడంలో అది శాసనసభలో అయితేనేమి ప్రజాక్షేత్రంలో అయితేనేమి సోషల్ మీడియాలో అయితేనేమి చాలా బలంగా బీఆర్ఎస్ పనిచేస్తున్నది మా పని ఇట్లాగే భవిష్యత్తులో కూడా కొనసాగుతూనే ఉంటుంది ఎందుకంటే ఈ ఉప ఎన్నికల్లో కూడా మేము నిజాయితీగా కొట్లాడ్డాం ప్రజా సమస్యలనే కేంద్ర బిందువుగా చేసుకొని ప్రజలనే ఎజెండాగా చేసుకొని ఎన్నికల్లో డెఫినెట్గా చిత్తశుద్ధితో నిజాయితీగా మేము కొట్లాడ్నాం మీకు తెలుసు ఎట్లా ఎన్నికలు జరిగినాయి కూడా అందరు చూసినారు నేను చెప్పక్కర్లేదు ప్రత్యేకంగా మరి మొత్తం ఎన్నిక ప్రచారం ముగిసేదాకా ఎట్లా జరిగింది ప్రతి సర్వేలో కూడా బీఆర్ఎస్ గెలుస్తుందని ఎట్లా చెప్పింది ఆ తర్వాత ఆఖరి మూడు రోజులు ఏం జరిగింది అంత ప్రజలు చూసినా నేను అందులోకి పోను అవి చెప్పను కానీ ఒకటి మాత్రం వాస్తవం ఈ ఎన్నిక డెఫినెట్గా మరి మాకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది కొత్త బలాన్ని ఇచ్చింది ఎందుకంటే మరి స్పష్టంగా